శంభు మహాదేవ శంభు, ఎంత మాట వినబడెను, ఎంత మాట వినబడెను. ఏదో విని మరి ఏదో నన్ను అనుకుంటున్నా. నాయనలారా, మీరు కూడా వింటిరా? నేనొక్కడినే వింటినా? ఏదో విని మరి ఏదో నని భ్రమపడితినా? నాది భ్రమ కాదు, తాత్కాలికోన్మాదము కాదు. మీరు కూడా నాతో పాటి వినిరి. వినక ఏలా చెవులు చిల్లు పడినవా, మతి మందగించినదా? వినకపోవుట కూడానా? గుండెలు పగిలిపోవా వింటివి, మనస్సు మండిపోదా వింటిమి, సిగ్గు చిమిడిపోదా వింటిమి, ప్రాణములు పైకి ఎగిరిపోవా వింటిమి. నాయనలారా, బ్రతికి ఉంటే సుఖములు పడవచ్చునని కవి చెప్పినాడే. ఇంకనూ జీవించి ఉన్నందుకు ఇదియా ఫలము, ఇదియా సుఖము? చెప్పనా చెప్పక తప్పునా? మన అగ్ర సనాధి పతిదేవునికి ఆంగ్ల భాష రాదట. ఆయన ఆంగ్ల భాష మాట్లాడలేకపోవుట ఏమి? అయ్యయ్యో, ఆయన ఆంగ్ల భాష మాట్లాడలేకపోవుట ఏమి? వారు మూగవారు కారే, వంగి వంగి మాట్లాడువారు కారే. ఎంఏ కెప్పి ఆంగ్ల భాషాగ్రణులే. బర్తు, సిసిలు, డెమోస్తనీలు, గ్లాడ్సు ఇత్యాది మహారక్త భావ వైవిధ్యములను కబళించి, నమలి, చప్పరించి, మృంగి జీర్ణించుకొని రక్త మాంసములు గలుపుకొనిన వారే. ఇదిగాక బిఎల్ పరీక్షలో గడతేరి కాలాంబర కవచధారి అయిన న్యాయమూర్తి ఎడల కాకిని గ్రద్దను, గ్రద్దను కాకిని చేయగల వాగ్వాహిని మోహిని కళ దక్ష దక్షులే. అట్టి వాగ్ధోరణ ధీరులకు ఆంగ్ల భాష మాట్లాడుట రాకపోవుట ఏమి? మియామని కూయలేని పిల్లి అచ్చటనైనా ఉండునా? కిచకిచలాడలేని కోతిని మీరెక్కడైనా చూచితిరా? ఈతరాని తప్ప ఏ దేశమునైనా ఉండునా? ఆంధ్రదేశమును పుట్టిన పక్షులైన ననవతార శ్రావణములు ఆంగ్లములో మాట్లాడుచుండగా మనుజుడే ఎంత మనుజుడే, ఆంధ్ర మాతాపితలకు పుట్టినవాడే, ఆంధ్రదేశీయ వాయువుని ఉసిరాల ఈడు వరకైనా ఆంగ్లమును మాట్లాడిన వాడే. అట్టి వాడ ఆంగ్లేయ భాషను అభ్యసించినంత మాత్రమున ఇప్పుడు ఆంగ్లేయ భాషను మాట్లా మాట్లాడలేండునా? ఆశ్చర్యము, అవిశ్వాసము, అసత్యము. ఆంగ్లేయ భాషను ఎలా నేర్చుకుంటివని నిరీక్షింపను. ముష్టి బ్రాహ్మణుడు నీ ఇంటికి వచ్చి ఎలా వరకు బ్రాహ్మణ్ణి అయ్యా అని అడగక, బాయ్ రూమ్ లో ఉన్న పాట్లో రైస్ ఏమైనా నున్నదేమో చూడు అని నీతో సంభాషింపగా నీవతనికి ముష్టి వేయదవా? నీ మీద ఈడ్చి కొట్టెదవా? ఇంతకన్నా అధిక జ్ఞానము సం ఇంతకన్నా అధిక జ్ఞానము సంపాదింపుము, నాకు మరింత సంతోషము. ఆంగ్ల భాషయే కాక ఇతర భాషలు కూడా నేర్చుకొనుము. నీవు సంపాదించిన పరజ్ఞానం అంతా నీ భాషాభివృద్ధికే. వీరంతా ఆంగ్ల ఆంధ్ర భాషాభిమానులైన నాకు చేతనైన సేవ చేయుదురు. ఆంధ్ర భాష బొత్తిగా రాని వారితో రాని వారితోడనే మీరెన్నడూ ఆంగ్లేయ భాషలో మాట్లాడవలదు.
మిత్రులకు ఉత్తరం రాసినప్పుడు డియర్ ఫ్రెండ్స్ తో ఆరంభించి యువర్స్ ట్రూలీతో ముగించక బ్రహ్మశ్రీ తోడనే మహారాజశ్రీతో ఆరంభించి చిత్తగింపవలెనుతో పూర్తి చేయవలెను. ఆంగ్ల భాష వచ్చిన వారికి మీరన్నడు ఆంగ్ల భాషలో ఉత్తరం రాయరాదు. నూతనంగా నూతనముగా మచ్చి ముద్రింపబడుతున్న ఆంగ్ల భాష పుస్తకములను చదువుడు. ఆదివారాల నందు రాత్రి రెండు గంటల పాటు పురాతన గ్రంథాలు చదువుడు. ఆంగ్ల భాష గ్రంథములను చదివినప్పుడు అందులోని మనకు అక్కరకు వచ్చిన అంశాలను మనకి గుర్తించు గుర్తుంచుకోవలెను. ఓం శాంతి శాంతి శాంతి.